సార్ నమస్కారం, N K seven TV ఛానల్కి స్వాగతం.
నమస్కారం అండి.
నా పేరు నెల్లుట్ల రామచందర్. ఇప్పుడు నర్సంపేటలో మన నర్సంపేటలో ఉన్నటువంటి మన ఎంఈఓ గారు సారే సార్ తోటి పూర్తి విషయాలు తెలుసుకుందాం. నర్సంపేటకు సంబంధించినటువంటి ప్రభుత్వ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, ఏ స్కూల్లో ఎంత స్ట్రెంత్ ఉంది, వీటిని తెలుసుకోవడానికి మనం ప్రత్యేకంగా సార్ దగ్గరికి వచ్చినాం. మనం ఇప్పుడు సార్, ఇప్పుడు ప్రభుత్వ బడి ఉన్నది కదా సార్, ఉచితంగా ప్రభుత్వం విద్యను అందిస్తుంది, మంచిగా చదువుకున్న వాళ్ళు టీచర్స్ ఉన్నారు. మరి ఎందుకు స్ట్రెంత్ మొత్తం ప్రభు ప్రభుత్వ వల్ల ఎందుకు తగ్గిపోతుంది? దీనికి ప్రధాన కారణం సార్?
ప్రభుత్వ బళ్ళ పరిస్థితి వచ్చేప్పటికీ మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి ఉపాధ్యాయులు ఉన్నమాట వాస్తవం, అది అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ ప్రాంతంలో రోజు రోజుకు ఉపాధి అవకాశాలు నిర్వీర్యం అవుతున్నటువంటి పరిస్థితులలో చాలా కుటుంబాలు వరంగల్ కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి వలస వెళుతూ ఉన్నటువంటి సందర్భం చూస్తున్నటువంటిది. చాలా ఊళ్ళలో నుంచి ఈ రకమైనటువంటి వలస అనేది జరుగుతూ ఉన్నది. అలా పిల్లలతో సహా వెళ్ళిపోతూ ఉన్నారు. కొందరు వాళ్ళ అమ్మమ్మల దగ్గర కానీ తాతల దగ్గర కానీ పిల్లల్ని ఉంచినట్లయితే కొన్ని ప్రమాదాలు ఏర్పడ్డటువంటి పరిస్థితులు ఉండి అలా పిల్లలను ఈడ వదలకుండా వాళ్ళతోనే తీసుకొని వెళ్తున్నారు. అదొక ప్రధానమైనటువంటి కారణము. తర్వాత ఇంకా కొంతమంది వ్యక్తులు మేము ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజు మాఫీ చేయించుకుంటామనేటువంటి వాళ్ళు కొందరు ప్రైవేట్ పాఠశాలలకు వెళుతూ ఉన్నారు. ఇంకా కాస్త ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు పూర్తిగా ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళడానికే మొగ్గు చూపుతూ ఉన్నారు. ఎందుకనంటే మేము పొద్దున్నే వెళ్ళిపోతూ ఉన్నాం, మళ్ళీ సాయంత్రం వరకు మేము రావడానికి ఆరున్నర ఏడు గంటలు అవుతుంది, ఆ సమయం వరకు మా పిల్లలు మా దగ్గరకు వస్తారు అనేటువంటి ఒక మాటను చెప్తూ ఉన్నారు. నేనైతే ఒకచోట తల్లిదండ్రులతో మాట్లాడాను. నేను వాస్తవంగా చూసినట్లయితే చాలా బీదస్తులు వాళ్ళు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను మాట్లాడాను, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా తీసుకొని వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, కనీసం ఉండడానికి అమ్ముకోవడానికి భూమి కూడా లేనటువంటి నిరుపేదలు వాళ్ళు. నేను మాట్లాడి మా బడికి పంపించమ్మా, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేము జాగ్రత్త వహిస్తాము, మా ఉపాధ్యాయులందరితో నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఉండడానికి నేను ఉపాధ్యాయులతో మాట్లాడుతూ ఉన్నాను, వాళ్ళు ఉంటారమ్మా, మీ పిల్లలు మీ ముందే మా బళ్ళోకి వస్తారు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు మీరు ఇంటి ఇంటికి వచ్చేప్పటికి మీ పిల్లలు మా బళ్ళోంచి మీ ఇంటికి రావడానికి అవకాశం ఉంటుంది, మా దగ్గర పంపించండి అని అంటే పంపిస్తామన్నారు. కానీ వాళ్ళు నేను ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ మాట్లాడుకుంటూ పోతూ ఒక నాలుగో ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాన్ వచ్చింది. ఆ వ్యాన్లో ఆ ఇద్దరు పిల్లల్ని ఎక్కించేసి ఆ అమ్మ పనికి వెళ్ళిపోతూ ఉన్నది. ఏంటమ్మా ఇప్పుడే నా ఎత్తుకో పంపిస్తానన్నావు కదా అని చెప్పంటే పంపిస్తా సార్ పంపిస్తా సార్ అని మాట దాటి వేసుకుంటూ పనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే ఈ విద్య అనేటువంటిది ప్రైవేటు పాఠశాలలోనే వస్తుంది, నాణ్యంగా ఉంటుంది అనేటువంటి ఒక భ్రమ దాంతోపాటు నా బంధువర్గం ప్రైవేట్ పాఠశాలలో పంపిస్తూ ఉంది, నేను పంపించకపోతే మా వాళ్ళు ఎత్తి పొడుస్తున్నారు అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆవేదన కూడా చాలామంది ప్రజల్లో కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే మా మా వాళ్ళు పంపిస్తూ ఉన్నారు, మేమెందుకు పంపించకూడదు అనేటువంటి ఒక అపోహతో మాత్రమే పంపించడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి మాటను కూడా ప్రజలు చాలామంది నాకు చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఏంద్రా నువ్వు బడికి పంపించలేవా, ప్రైవేట్ బడికి నువ్వు పైసలు కట్టలేవా అనేటువంటి ఎత్తి పొడుపులు చేస్తూ ఉన్నారు సార్ మాకు అనేటువంటి మాటలు కూడా నాకు చెప్పడం జరిగింది. ఈ రకమైనటువంటి
సార్ మీరు అంటారు కదా సార్, ఇప్పుడు పిల్లలు ఏందనంటే పక్క వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు పోతాను, నువ్వెందుకు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తాను అని చెప్పేసి ప్రధానంగా మీ దగ్గరకు వచ్చిన సమస్య సార్. ఏందనంటే ఇప్పుడు గవర్నమెంట్ ఒక టీచరు స్కూళ్ళకు వచ్చిన తర్వాత టైంకి వస్తాడు, టైంకి వెళ్ళిపోతాడు, విద్యార్థుల మీద ఎలాంటి శ్రద్ధ పెట్టడం లేదు అని చెప్పేసి ప్రధానమైనటువంటి సమస్య జనాలలో ఒక అపోహ ఉన్నది సార్. దాని మీద మీ అభిప్రాయం ఏంటి
అంటే నాకు తెలిసి నేను ఎంఈఓ బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి ప్రభుత్వ పాఠశాలలు నేను నిరంతరం పరిశీలిస్తూ ఉన్నాను.
సార్?
రోజు కనీసం రెండు లేదా మూడు పాఠశాలలు నేను తప్పనిసరి నేను విజిట్ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్క పాఠశాలలో రెండు మూడు గంటల సమయం కూడా వెచ్చిస్తూ ఉన్నాను. వాస్తవంగా ఉపాధ్యాయులు సమయానికి వస్తూ ఉన్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. విద్య కూడా నాణ్యంగా చెప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏరేసి ఏరేసి ఉన్నటువంటి పిల్లలే మిగిలి ఉన్నారు మా దగ్గర, కాబట్టి వాళ్లకు చాలా శ్రమ వహించవలసినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. వాళ్ళు ఇవాళ చెప్పినటువంటిది ఒక రెండు రోజులు సెలవు రాగానే మళ్ళీ మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇలా నిరంతరం వాళ్ళు వాళ్ళతో పాటు శ్రమిస్తూ ఉన్నారు. వాళ్ళు మంచి విద్యను కూడా అందిస్తూ ఉన్నారు. చాలా స్కూళ్ళలో ఇవాళ ఐదో తరగతిలో పిల్లలు మిగలడం లేదు. ఎందుకంటే నాలుగో తరగతిలో మంచి విద్యను అందించడం వల్ల ఎంజేపీ కానివ్వండి, గురుకులాలో కానివ్వండి, చాలామంది విద్యార్థులు సీట్లు రావడం జరిగింది. మీరన్నట్టు వాస్తవంగా మా ఉపాధ్యాయులు సమయానికి రావడం లేదు, మరి వారికి చదువు చెప్పడంలో నిర్లక్ష్యం వహిస్తా వహిస్తూ ఉన్నారు అనేటువంటి అంశమే కనుక నిజమైనట్లయితే ఇంతమందికి ఎంజేపీలలో కానీ గురుకులాలలో కానీ సీట్లు ఏ రకంగా పిల్లలు సాధించారో మరి ఈ అపవాదు మాపై వేసేటువంటి సమాజమే దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నేనైతే సమాజం మీద ఈ రకమైనటువంటి ఒక అభిప్రాయాన్ని నేను వెలిపిస్తూ ఉన్నాను.